దగ్గుబాటి రామానాయుడు వారసుడిగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన Venkatesh ఎన్నో సక్సెస్ఫుల్ సినిమాలతో ఎంతో మంది ఫ్యామిలీ ఆడియన్స్ ని సొంతం చేసుకున్నారు. క్లాస్, మాస్ అనే తేడా లేకుండా అన్ని జోనర్ సినిమాలు చేసి ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. ఈ ఏజ్ లోనూ యువ హీరోలకు పోటీ ఇస్తూ బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తున్నారు. టాలీవుడ్ లో మల్టీ స్టారర్ సినిమాలకు పునాది వేసింది కూడా ఈయనే. మహేష్ బాబు, పవన్ కళ్యాణ్ సినిమాలతో మల్టీ స్టారర్ సినిమాలు చేసిన ఈయన త్వరలోనే Saindhav అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. ఇక Venkatesh వ్యక్తిగత విషయానికి వస్తే Venkatesh నీరజ అనే మహిళను పెళ్లి చేసుకోగా వీరికి ముగ్గురు అమ్మాయిలు, ఒక అబ్బాయి. ఇప్పటికే పెద్దమ్మాయికి వివాహం జరగగా రీసెంట్ గా రెండో అమ్మాయి నిశ్చితార్థం కూడా చేశారు. Venkatesh కొడుకు ఉన్నత చదువులు చదువుతున్నాడు. ఇక కెరియర్ పరంగా ఒక్కో సినిమాకి పది కోట్ల రెమ్యూనేషన్ తీసుకుంటున్న Venkatesh ఇప్పటి వరకు రెండు వేల కోట్లు ఆస్తులను సంపాదించారని తెలుస్తుంది. ఓవైపు హీరోగా కొనసాగుతూనే మరోవైపు సురేష్ ప్రొడక్షన్స్ బ్యానర్ లో నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. అలా హీరోగా, నిర్మాతగా వచ్చిన సంపాదనతో విలువైన ఆస్తులను కూడపెట్టాడు. అంతేకాకుండా Venkatesh కి తండ్రి నుంచి వారసత్వంగా మరో వెయ్యి కోట్ల రూపాయలు అదనంగా వచ్చినట్లు సమాచారం. దీంతో కలుపుకొని Venkatesh కి మూడు వేల కోట్లు ఆస్తులు ఉన్నాయని చెప్తున్నారు. టాలీవుడ్ లో అత్యధిక ఆస్తులు కలిగిన హీరోలలో Venkatesh కూడా ఒకరు. మొదటి స్థానంలో నాగార్జున ఉన్నారు. ఆయన మూడు వేల కోట్లకు పైగా ఆస్తులను పోగేశాడు. ఇక ఆయన తాజాగా నటిస్తున్న Saindhav Movie విషయానికి వస్తే యంగ్ డైరెక్టర్ శైలేష్ కొలను దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా Venkatesh కెరియర్ లో డెబ్బై ఐదవ చిత్రంగా రూపొందుతుంది. యాక్షన్ థ్రిల్లర్ గా తెరకెక్కుతున్న ఈ చిత్రంలో Venkatesh first time pan India market లో అడుగు పెట్టబోతున్నాడు. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.